మధ్యకాలంలో ఇంటికాడ పని లేదు, పొలం పనికి వెళ్తలేదు, అలాగని మందిరాలకి వెళ్తున్నారంటే అది లేదు. మరి ఏం చేస్తున్నారంటే తిన్నది అరగడానికి ఆ ఇంటికి వెళ్ళి నాలుగు మాటలు, ఈ ఇంటికి వచ్చే నాలుగు మాటలు, ఆ ఇంటికి వెళ్ళి నాలుగు మాటలు, ఈ ఇంటికి వచ్చే నాలుగు మాటలు, కాలం అయిపోయింది. ఓ రోజు గడిచిపోయింది, ఓ రోజు గడిచిపోయింది అంతే. దేవుడిచ్చిన రోజు ఒక దినం ఇచ్చాడు దేవుడు, ఆ దినం గడిచిపోయింది. దేవుని పిల్లలారా, ఎన్ని దినాలైతే దేవుడిచ్చాడో ప్రతి దినము కూడా నిన్ను లెక్క అడుగుతాడు. నువ్వేదో అనుకుంటున్నావు. మీకు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా మారదు ఈ లోకం. ఎంతమంది సేవకులు వచ్చినా ఈ లోకం మారదండి, ఈ లోకం మారదు. మారిపోయాము, మేము దేవుళ్ళో ఉంటున్నాము, ఇదేంటండి బాబు ఇలాగే ఎంత మోసపోతున్నారేంటి గుడ్డితనంగాను. నువ్వు నిజంగా దేవుళ్ళో ఉంటే నీ భక్తిని కనుపరచు, నీ భక్తి ఏంటో కనుపరచాలి కదా. ఏ రూపంగా నువ్వు కనుపరచగలుగుతున్నావు? ఫలానా మరి అబ్బుల్ గారు, స్టీఫెన్ గారు బాగా చెప్పారు ప్రసంగం, నాకు మార్కులు వేయ అవసరం లేదు. నువ్వు చెప్పినా బాగుంటుంది, చెప్పకపోయినా బాగుంటుంది, కానీ నీ జీవితం బాగోవాలి, నీ క్యారెక్టరు, నీ వ్యక్తిత్వం. ఎవరో బాగా చెప్పారు, ఎవరో బాగా చెప్పలేదు కదండి. మన జీవితం ఎలాగుంది? మన జీవితం ఎలాగుందండి? దేవుని పిల్లలారా ఆలోచిస్తున్నారా? ఏమండి, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో మంచి మాట ఉంటుంది చూడండి. తిమోతికి అపొస్తలుడైన పౌలు గారు మొదటి పత్రిక రాస్తూ 2వ అధ్యాయము మొదటి వచనం,
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తి అంటండి. భక్తి, ఆగండి ఒక్క నిమిషం, భక్తిలో సంపూర్ణత అంట. నీకు భక్తి అంటే తెలుసా? ఎంతకని భక్తి అంటే తెలుసా? ఏమనండి అందరూ చెప్తున్నారు, పాస్టర్ గారు చెప్తున్నారు, మేము చెప్తున్నాం. భక్తి భక్తి అంటే ఏమనుకుంటున్నారండి? భక్తికి నిర్వచనం తెలీదు. ఇంకా సంపూర్ణమైన భక్తిలోకి ఏమి వెళ్తాం మనం? నిరంతరము దేవుని గురించి ఆలోచించాలి. భక్తి అంటే అది నిరంతరము. 24 గంటలుంటే 24 గంటలు దేవుడి గురించి ఆలోచించేది భక్తి అంటే. నువ్వు ఆలోచిస్తున్నావా అని నన్ను ప్రశ్నిస్తే నేను ఆలోచిస్తానండి. తినే అన్నం కానీ నేను చేసుకునే పనిలో కానీ ఎప్పుడు దేవుడు నాకు తోడుగా ఉంటాడు. దేవుని గురించి నేను నిరంతరము ఆలోచిస్తూ ఉంటాను.
దేవుడంటే అంత ఇష్టం నాకు. మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా అన్నారండి.
మాన్యత నెమ్మదిగా అన్నిటికంటే మనుషులందరూ
సరే, అది పక్కన పెట్టండి. దేవుని పిల్లరా, సంపూర్ణమైనటువంటి భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తము అంటున్నాడు. చూసారా, సంపూర్ణమైన భక్తి అంటే ఏంటి? మన భక్తి ఎలాగుంది? మన డిసెంబర్ 25 అదో రోజు భక్తి, జనవరి 1 అదో రోజు భక్తి, మళ్ళీ ఈస్టర్ వచ్చేస్తుంది మార్చి నెలలో, అప్పుడు భక్తి, ఆదివారమో భక్తి, అప్పుడప్పుడు భక్తి, అప్పుడప్పుడు చేసే భక్తి. దేవుని పిల్లలారా, ఈ ప్రపంచంలో సంపూర్ణమైన భక్తి, సంపూర్ణమైన భక్తి కొనసాగించాలండి. నీకు ఏదైనా కష్టం వచ్చిందా? నీకు ఏదైనా శ్రమ వచ్చిందా? ఏం శ్రమ ఉందో చెప్పండి మనకి. ఏం శ్రమలు ఉన్నాయి? ఏం కష్టాలు ఉన్నాయి? ఏం కన్నీళ్ళు ఉన్నాయి? భోగభాగ్యాలతో తొలతూగుతున్నాం కదండి మనము. ఇంకా మనకేంటి కొదువ? మనకి ఏం భక్తి వచ్చే, ఇంకా భక్తి ఎలాగొస్తుంది చెప్పండి? కడుపు కాలినోడికి తెలుస్తుంది ఆకలి బాధ ఏంటో. కడుపు నిండినోడికి ఏం తెలుస్తుంది? కడుపు నిండినోడు అది ఎక్కసమైపోయి తేనె పొట్టు పెట్టినా తొక్కకుండా వెళ్ళిపోతాడు వాడు. కడుపు భక్తి అంటే కడుపు ఎప్పుడు కాలుతూ ఉండాలి. ఏమండి, మన ఇండియా వాళ్ళు ఎలాగున్నా కానివ్వండి, ప్రాచ్య మన సౌదీ అరబ్ కంట్రీస్ ఉన్నాయి కదా, ఏమండి, ఖత్తరు, అరబిక్ కంట్రీస్ ఏ అయితే ఉన్నాయి అక్కడ కడుపు కాలడం అంటే ఉండదండి. కేజీలు కేజీలు మాంసం తినేస్తారండి వాళ్ళు, కేజీలు కేజీలు మాంసం తింటారు. అలాంటి వాడికి భక్తి ఏమొస్తుంది చెప్పండి? దేవుని మాట వింటారు వీళ్ళు? దేవుని మాట వింటారా? దేవుని కోసం ఉపవాసం ఉంటారా? చాలామంది నన్ను అడుగుతారండి, ఏంటి ఎప్పుడు చూసినా అలాగే ఉన్నారంటే, నేను ఎక్కువ తిన్నా కాబట్టి నాకు అవసరత లేదు, నేను బ్రతకడానికి సరిపడగా చాలు నాకు. ఒళ్ళంతా అది పెంచుకుని ఇది పెంచుకుని మళ్ళీ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి నేను లేనిపోయిన రోగాలు ఎందుకు? జీవించడానికి సగటుగా ఒకరోజు మనిషికి కావలసినటువంటి క్యాలరీస్ తీసుకుంటే చాలండి. 2 జాంకాయలు తిన్నా సరిపోద్దండి. ఒకరికి అలా కాదండి, భక్తి రాదండి. భోజనం సంపూర్ణంగా తిన్న వాళ్ళకి భక్తి రాదండి, నిజం చెప్తున్నాను. కడుపు నిండిన తర్వాత ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. భక్తి ఎలాగొస్తుంది నీకు? ఆదివారమైన పోని కడుపు కాల్చుకుని వెళ్తారంటే ఆ రోజున కూడా ఫుల్గా తినేసి వెళ్తారండి. ఇంకెక్కడ భక్తి వస్తుందండి మనకి? క్రైస్తవులకి భక్తి ఎలాగొస్తుంది? అసలు భక్తి అంటే ఏంటి? భక్తికి నిర్వచనం ఏంటి? నువ్వేదో దేవుడికి కానుకిస్తే భక్తా? వారానికి ఒక రోజు వెళితే భక్తా? దేవుడికి పువ్వో కాయో పండో ఫలమో ఇస్తే భక్తా? ఏది భక్తి? భక్తి అంటే ఏంటి? సంవత్సరానికి ఒక రోజు అందరూ కూడుకుని ఏదో సంతోషంగా ఉంటే భక్తా? ఏంటి భక్తి? దేవుని పిల్లలారా, భక్తి నిర్వచనం బైబిల్ చెప్పాలి. లోకస్తులు అనుకునేది భక్తి కాదు, క్రైస్తవులు చేసేది భక్తి కాదు. భక్తి అంటే చాలా కఠినంగా ఉంటుందండి, కఠోరమైన దీక్ష. మన భక్తిలోనికి వెళ్ళాలంటే కఠినమైనటువంటి దీక్ష చేయాలండి. దేవుని పిల్లలారా ఆలోచించండి. ఈరోజు భక్తి అంటే అల్లరితో కూడింది అయిపోయింది. ఈరోజు భక్తి అంటే ఫ్యాషన్ అయిపోయింది. దేవుడంటే భయం లేని తనం అండి. భయం ఉండాలి, ముందు ముందు భయం ఉండాలండి. బైబిల్లో కనుక మనం చూస్తే అసలు ఏంటి భయం, ఏ భక్తి ఎలాగొస్తుంది అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి వచ్చిందండి. గొప్ప భక్తి అండి ఆయన చేసిన భక్తి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం.
శరీరధారి అయి ఉన్న దినములలో
యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారి అయిన దినములలో
మహారోదనముతోను
మహారోదనముతోను కన్నీళ్లతోనూ
కన్నీళ్లతోను తన్ను మరణము నుండి
తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి.
రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున
చూసారా, ఇవన్నీ సమర్పిస్తేనే కానీ ఆయనకి భయము భక్తి అనేది రాలేదంటండి. అంటే ఒక భక్తిపరుడు దేనికి భయపడతాడంటే ప్రతి దానికి భయపడతాడు. ఒక భక్తిహీనుడు దేనికి భయపడ్డాడు? ఈ మాట అనాలా అనకూడదా? నోరుంది కదా మనకే, చెయ్యుంది కదా మనకే, కాలుంది కదా మనకే, బలముంది కదా మనకే, ధనముంది కదా మనకే అని అనుకుంటాం మనం. ఇవన్నీ ఒకరోజు ఎగిరిపోతాయి గాల్లో. ఇవన్నీ ఏవి శాశ్వతం కాదండి. నీ బలం కొంతకాలమే ఉంటుంది, నీ ధనం కొంతకాలమే ఉంటుంది. ఇవాళ మాట్లాడుతున్న ప్రతి మాట వెనక దేవుడు ఉన్నాడు, లెక్క రాసుకుంటాడు.
లెక్క రాస్తాడండి, ఖచ్చితంగా రాసుకుంటాడు ఆయన. ఆయన గ్రంథంలో రాసుకుంటాడండి ప్రతీది. నువ్వేం చేస్తున్నావు దేవుని కోసం అనేది రాసుకుంటాడండి ఖచ్చితంగా. దేవుని పిల్లలారా ఆలోచించండి. అంటే యేసుక్రీస్తు అంతటి మహానుభావుడే భయము భక్తి కలిగి ఉన్నాడంట. ఎలాగా? ఆయన బ్రతుకున్న దినాలలో మహారోదన అనుభవించాడంటండి, కన్నీళ్లు విడిచాడంటండి. ఆయన దేవుని కుమారుడై ఉండి, దేవుడై ఉండి ఆయనే రోదన కన్నీళ్ళు అంటండి. మనకి ఏం రోదన ఉందో చెప్పండి, మనకి ఏం బాధ ఉందో చెప్పండి. శరీరం కోసమేనా ఆత్మ గురించి ఎప్పుడన్నా ఆలోచించావా? ఈ శరీరాన్ని పోషించుకోవడానికే కదండి, ఈ శరీరాన్ని పోషించుకోవడానికే కదా మనం కష్టపడేది, సంపాదించేదంతా ఈ శరీరానికే. నువ్వెక్కడ రెస్ట్ లేకోకుండా కష్టపడుతున్నావు. సంవత్సరానికి ఇంత ఆదాయం రావాలి, నా జీవితంలో ఇది కొనాలి, అది కొనాలి, ఏదో ఒకటి సంపాదించాలని ఆతృతతో ఉన్నావే తప్ప నీలో ఉన్న ఆత్మ ఈ దేహం కంటే విలువైనదని ఎప్పుడు తెలుసుకుంటావు నువ్వు? ఎప్పుడు తెలుసుకుంటారు? యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చింది ఈ దేహాన్ని గురించి బోధ చేయడానికి రాలేదు ఆయన. ఈ దేహం గురించి బోధ చేయడానికి రాలేదు ఆయన. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు మాట అన్నారు. మత్తయి యోహాను సువార్త 3వ అధ్యాయం 63వ వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయము 63వ వచనం. 6 అనుకోండి చూడండి, అది 6వ అధ్యాయము 63వ వచనం.
ఆత్మీయ జీవింప 63. ఆత్మీయ జీవింప
ఆత్మయే జీవింపచేయుచున్నది. యేసుక్రీస్తు ప్రభు మాట ఇది. శరీరమే జీవింప చేయుచున్నది అని ఎక్కడా లేదు. అరే అబ్బాయి, నీ శరీరమే నిన్ను బ్రతికిస్తుందని ఎక్కడా లేదు. ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం మట్టిలోకి వెళ్ళిపోయింది, అది గుర్తుంచుకో.
శరీరం కేవలం
అది లేకేనండి, ఆ భయము భక్తి లేకే. దేవుని పిల్లలారా, భయము భక్తి లేదండి. నేడున్న సమాజానికి భయం లేదు, భక్తి లేదు. అన్నీ అల్లరితో కూడినటువంటి ఆటపాటలే.
డబ్బు ఏం చేయాలో వైనూ లేదు మనిషికి, ఎలా ఖర్చు పెట్టాలో కూడా తెలుస్తలేదు. ఎక్కువైపోయినాయి అన్నిని దేవుడు సమృద్ధికి ఇచ్చేశాడు. ఒకప్పుడు 50 సంవత్సరాలు 50 సంవత్సరాలు వెనక్కి వెళితే తినడానికి తిండి లేదు, త్రాగడానికి నీరు కరువు, ఉండడానికి ఇల్లు కరువు, అవన్నీ ఉన్నదప్పుడు మనిషి బాగున్నాడు. ఎప్పుడైతే దేవుడు దీవించి ఆశీర్వదించాడో, సమృద్ధి పంట చేతికొచ్చి అన్ని సౌకర్యాలు ఉన్నాయో, మనిషికి తలకెక్కిందండి. కనుక చూసారా, చిన్నప్పుడున్న మానవ నైతిక విలువలు నేడు లేవండి, నేడు లేవండి. దేవుని పిల్లలారా, ఎంత బాగా పాడైపోయిందో ప్రపంచం ఆలోచించండి. మరి చెడిపోని లోకంలో మనం ఎంత ఎలా ఉండాలి? అసలు దేవుడు ఇన్ని మనసులు ఎప్పుడు ఉన్నాడో, ఏది క్రియ, ఏది నీ క్రియ చూపించి. ఏంటి దేవుడు అంటే నాకు ఇష్టము, ఇష్టమే, మంచిదే, నేను కాదని అంటలేదు. దేవుడు అంటే ఇష్టమే, మరి ఏది నీ భక్తి? ఏది నీ భక్తి చూపించాలి కదా. అందుకే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలోనే 4వ అధ్యాయము 4వ అధ్యాయము 8వ వచనం,
శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనం.
శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును గాని దైవభక్తి ఇప్పటి జీవ విషయములోను రాబోవు జీవ విషయములోను వాగ్దానంతో కూడినందున అది అన్ని విషయంలో ప్రయోజకరమగును.
దైవభక్తి ఇప్పటి జీవ విషయంలో రాబో వాగ్దానం అది అన్ని విషయంలో.
దేవభక్తి విషయములో సాధకం చేయాలంట. సాధకం అంటే సాధన, ప్రాక్టీసు. శరీరాన్ని పోషించుకోవడానికి ప్రాక్టీస్ చేస్తలేదు మనం. ఉదయం లేస్తే ఏ పనికి వెళ్ళాలి, ఉదయం లేస్తే ఏం తినాలి, ఉదయం లేస్తే ఎలా చేయాలి, ఉదయం లేస్తే ఏంట్రా బాబు మనకి రోజు ఎలా గడుస్తుంది. అదే కదండి సాధన. సాధన లేని మనిషి ఎవ్వరూ లేరండి ఈ లోకంలో. దేనికి సాధన అంటే శరీరాన్ని పోషించుకోవడానికి.
కేవలం పట్టెడు అన్నం పెట్టడానికి పొట్టకే ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడండి మనిషి, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు. అసలు దేవుడి ఉద్దేశం ఏంటి? దేవుడు ఏమనుకుంటున్నాడు? దేవుని ఆశ ఏం తీర్చాలి? నేను ఎలా బ్రతకాలి అనే ఆలోచన ఎవ్వరికీ లేదండి, లేదండి. ఒకరోజు ఎంత భయంకరమైన తీర్పు ఉందండి. ఒక రోజున ఎంత భయంకరమైన తీర్పు ఉంది. ఆ రోజు ఆ తీర్పు దినాన దేవుడు లెక్క అడిగితే ఏం చెప్తావు నువ్వు అసలు? నీ దగ్గర ఏముందో దేవుడు ముందు నిలబడడానికి నువ్వేం చెప్పగలవు? నువ్వు నేను ఏం చెప్పగలం దేవుని ముందు నిలబడి? ఎంత ధైర్యంగా బ్రతుకుతున్నారండి మనుషులు. భక్తి అంటే ఏంటి అనుకుంటున్నారు? నీ కష్టాలు వస్తేనే భక్తి, నీ కన్నీళ్ళు వస్తేనే భక్తి. ఉదయం లేచింది మొదలు పడుకునేంత వరకు నువ్వు నీ తలంపులు ఎలాగున్నాయి? నీ నోటితో ఏం మాట్లాడావు? యేసు ప్రభు గురించి ఒక్క మాట అన్నా చెప్పావా? నువ్వు పిల్లలతో మాట్లాడావు, నువ్వు భర్తతో మాట్లాడావు, నీ ఇరుగు పొరుగుతో మాట్లాడావు, నువ్వు అందరితోనూ మాట్లాడావు, అందరితోనూ మాట్లాడాడండి మనిషి. దేవునితో ఎప్పుడైనా మాట్లాడావా? ఖాళీ లేదు నీకు, ఖాళీ చేసేస్తాడులే, కంగారు పడకో. శరీర సంబంధమైన సాధనం నువ్వు చేస్తున్నావు కదా, ప్రాక్టీస్. ఉదయం లేస్తే ఏం తినాలి, ఉదయం లేస్తే ఎలా కష్టపడాలి అని నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు కదా. అది కేవలము ఎంతవరకు అంటే కొంచెము మట్టుకేనంటండి, కొంచెము మట్టుకే. అది ఆ సాధన అనేది కొంచెం మట్టుకే. అంటే సాధన చేయమంటున్నాడంటే నీ శరీరం పోషించుకోవడానికి సాధన చేస్తున్నావు కదా, అలాగే జీవ విషయంలో కూడా సాధన చెయ్యి, నీ ఆత్మ విషయంలో సాధన చెయ్యి, నీ భక్తి విషయంలో సాధన చెయ్యి. సాధన ప్రాక్టీస్ అండి, తెలుసండి ప్రాక్టీసు. చదువుకునే పిల్లలు చూసారా, టీచరు ఒకే లెక్కన స్కూల్లో చెప్తుంది, స్కూల్లో చేయిస్తుంది, మరలా ఇంటికి పంపిస్తారు హోంవర్క్ అని. ఎందుకు ఇంత సాధన? ఎందుకు చెయ్యాలి? ఏమండి, పెద్దవారు మన పిల్లలు మనకి ఏదైనా పొలం పనికి వెళ్ళినప్పుడు రాకపోతే వాళ్ళు ఏం చేస్తారండి? నేర్పిస్తారు. పొలం పని నేర్పిస్తారు, వంట పని నేర్పిస్తారు, చదువు నేర్పిస్తారు, ఇంటి పని నేర్పిస్తారు. పొలం పని, ఇంటి పని, అన్ని పనులు, చదువులు అన్నీ నేర్చుకుంటారు. మీరు నేర్పిస్తారు, నేర్చుకుంటారు.
మరి ఆత్మ విషయంలో నేర్పిస్తే నేర్చుకోవా? సాధన చెయ్యవా? సాధన చెయ్యొద్దా? ఈ జీవితకాలం మట్టుకైనా మనం క్రీస్తు నమ్ముకోవడం. అందుకైనా క్రీస్తులో బాప్తిసం పొందింది అందుకేనా? పాప క్షమాపణ పొందుకున్నది అందుకేనా? ఎలా బ్రతుకుతున్నామండి మనం? మన జీవితాలు ఎలాగున్నాయి? ఏమైపోతుంది ఈ లోకం? ఆలోచిస్తుందా ఈ లోకం? దేవుని బిడ్డలారా, దైవభక్తి విషయంలో వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయంలోనూ ప్రయోజనకరమై ఉన్నది. ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది కదా. ఈ వాక్యం దేవుడు ఎందుకు ఇచ్చాడండి? ఈ వాక్యం పరిశుద్ధ గ్రంథాన్ని ఎందుకు ఇచ్చాడు? దేనికోసం అసలు ఇన్ని మాటలు? దేవుని పిల్లలారా ఆలోచిస్తున్నారా? 6వ వచనం నుంచి కూడా చదవండి. ఈ సంగతులను సహోదరులకు వివరించిన ఎడల నీవు అనుసరించుచు వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు క్రీస్తు యేసునకు మంచి పరిచారకుడివై ఉందువు అని అన్నాడండి.
వివరించిన నీవు అనుసరించుచు వచ్చిన విశ్వాస సుబోధ పెంపారుచు క్రీస్తు యేసునకు ఉండుము.
ఎవరితో మాట్లాడుతున్నారంటే పౌలు గారు తిమోతితో మాట్లాడుతున్నారు. ఏమని? ఈ సంగతులను, ఏ సంగతులు? పైనున్న సంగతులన్నీ జరిగినాయి కదా, ఆ సంగతులను సహోదరులకు వివరించిన ఎడల నీవు అనుసరించుచు వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన సుబోధ అంటండి. ఏం మాట్లాడుతున్నారండి? సుబోధ, మంచి బోధ, మంచి బోధ అండి. యేసుక్రీస్తు ప్రభు మాటలు మంచి బోధ అండి. సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు అని ఉందో చూసారా? పెంపారుచు. ఒక సెలయేరు చూసారా ఎలా ఉంటుందో? సెలయేరు ఎప్పుడన్నా చూసారా? వాటర్ ఫాల్స్ అని అంటాం, అవునా? అంతేనా? అమెరికాలో ఒక జలపాతం ఉంది. ఏ జలపాతం అది ఏమండి? అమెరికాలో ఒక జలపాతం ఉంది, నయాగరా ఉందా?
మరి మీరు ఇవన్నీ ఎందుకు గుర్తుపెట్టుకోరు? అది ఎప్పుడూ కూడా అలా పారుతూనే ఉంటుంది. ఎప్పుడూనండి అయిపోయింది అనేది ఉండదంట అక్కడ. వాక్యం, ఈ వాక్యం కూడా అయిపోయేది అనేది ఉండదండి. వాక్య విషయంలో పెంపారు, ఒకరితో ఒకరు పంచుకో, వాక్య విషయంలో ఎదుగు. ఏం ఎదుగుతుందన్నారండి? భక్తి విషయంలో ఎదుగుదల ఉందా? నీ బిడ్డ ఎదిగిపోయాడు. మీకు ఒక్క ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిచ్చేస్తానండి. నీకు ఒక కుమారుడు ఉన్నాడు, లేకపోతే ఒక కుమార్తె ఉందో, బిడ్డ పుట్టిందండి, సంవత్సరం అలాగే ఉన్నాడు, 3 సంవత్సరాలు అలాగే ఉన్నాడు, 5 సంవత్సరాలు అలాగే ఉన్నాడు, 10 సంవత్సరాలు వచ్చినాయి అలాగే ఉన్నాడు. నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు చెప్పండి? మనమైతే ఏం చేస్తాం? అబ్బో బిడ్డకి ఏదో లోపంగా ఉందని వెంటనే ఏం చేస్తాం? హాస్పిటల్కి తీసుకెళ్తాం, వైద్యుడితో చూపిస్తామండి. ఏంటి బిడ్డకి ఎదుగుదల లేదండి, సంవత్సరాలు చూస్తేనేమో 20 వచ్చేసినాయి, 15 వచ్చేసినాయి అండి, బిడ్డ చూస్తేనేమో 2 అడుగులే ఉన్నాడు అని మన కంగారు పడమా? మరి నీకు ఈ బాప్తీసం తీసుకుని 15 ఏళ్ళు వచ్చినాయి, 20 ఏళ్ళు వచ్చినాయి, 10 ఏళ్ళు వచ్చినాయి, మరి నీకు ఎదుగుదల లేదంటే నీకేదో రోగం ఉంది, నీకేదో రోగం వచ్చింది. ఆ రోగానికి కావలసినటువంటి మెడిసిన్, ఆ మందు ఎక్కడ దొరికిద్దండి? ఇదిగో వాక్యంలో దొరికిద్ది. నువ్వు ఆ మందు వాడాలి. ఆ మందు వాడితేనే నీ రోగం అనేది కంప్లీట్గా క్లియర్ అవుతుంది. నువ్వు చెక్ చేసుకో, అసలు బాప్తీసం తీసుకుని నేను ఇన్ని సంవత్సరాలు అయింది, బాప్తీసం తీసుకుని ఇన్ని సంవత్సరాలు అయింది, కానీ నేను ఏం చేశాను అని నువ్వు ప్రశ్నించుకో. నువ్వు ప్రశ్నించు నీ మనసుతో, ఓ నా మనసా, ఆ రోజు నేను మార్పు చెందాను కదా, క్రీస్తు రక్తంలో కడగబడ్డాను కదా, యేసు అమూల్యమైన రక్తంతో నన్ను కడిగాడు కదా, మరి ఆనాటి నుంచి నీనాటి వరకు నేను చేసింది ఏంటి, భక్తి ఏది అని నువ్వు ప్రశ్నించుకో. నువ్వు ప్రశ్నేసుకో, నీకు జవాబు వస్తుంది. దేవుని పిల్లలారా ఆలోచిస్తున్నారా? ఎదుగుదల లేదంటే ఏదో ఎక్కడో లోపముంది, దానికి తగిన వైద్యం అందాలి. అందకపోతే రోగం పోదో, నీ ఎదుగుదల కూడా రాదు. డాక్టర్ మంచోడు కాదంటారా? డాక్టర్ మార్చయితే వైద్యుడి దగ్గరికి వెళ్తున్నావు నువ్వు, నీ భక్తిని పెరగటం లేదంటే ఎక్కడో లోపం ఉంది, లోపాన్ని తీసేయి. నువ్వు అక్కడికి వెళ్ళక, ఇంకా నువ్వు అక్కడికి వెళ్ళకో. ఎక్కడైతే మంచి మెడిసిన్ ఉందో అక్కడికి వెళ్ళిపోవాలి, నీకు రోగం తగ్గదు. అవును కదా? నేను మీకు బాగా అర్థమయ్యేలాగా చెప్తానండి. మన ఊర్లో 2 ఫంక్షన్లు ఒకే రోజు వచ్చినాయి అనుకోండి, మీరేం చేస్తారు చెప్పండి? 2 ఫంక్షన్ల గురించి ఆలోచిస్తారు. ఎలాగా? ఇక్కడ కోళ్ళు వేసారా, ఆహా సరే. అక్కడ మేకపోతులు వేసారా, ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు మీరు? ఇక్కడేం మేకపోతులు బూర్లు గారెలు ఉన్నాయి, ఇక్కడ చికెను సాంబార్ ఒకటే ఉంది. ఎక్కడికి వెళ్తారు మీరు? మనం ఎక్కడికి వెళ్తామండి? తినొచ్చిన వాళ్ళు మరలా అడుగుతాం మనం, అక్క అక్కడ ఏంటి అనేది సూపర్ రా బాబు, అసలు మటను చికెను గారి బూరు అన్నీ అని అన్నాడు అనుకో, అక్కడికి ఎందుకులే ఇక్కడికి వెళ్ళిపోదామని చెప్పేసి వెంటనే మార్చేస్తామండి. అవునా కదా? భోజనం విషయంలోనే మార్చిపోతున్నాం మనం, రోగం విషయంలో మారిపోతున్నాం మనం. మరి భక్తి విషయానికి వస్తే భక్తి విషయం మారొద్దా? తెలుసుకోవద్దా? ఏమవుతుందండి? దేవుని మాటలే కదండి, తెలుసుకుంటే ఏంటి తప్పేంటి? తప్పేంటండి? దేవుని మాటలు ఎంత విలువైన మాటలండి ఈ మాటలు. మరలా మనం ఎన్ని లక్షలు పెట్టినా దొరకవండి ఇలాంటి మాటలు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు చదవండి. ఈ సంగతులు సహోదరులకు వివరించిన ఎడల నువ్వు అనుసరించుచు వచ్చిన విశ్వాసం, నీ విశ్వాసం ఏదైతే ఉందో అది సుబోధ సంబంధమైనది, వాక్యముల చేత పెంపారుచు క్రీస్తు యేసునకు క్రీస్తు యేసునకు క్రీస్తు యేసునకు మంచి పరిచారకుడు అయ్యుందువు.
నీవు సంబంధమైన వాక్యముల చేత క్రీస్తు యేసునకు మంచి పరిచయం.
ఎప్పుడు? నీ విశ్వాసం విషయంలో, సుబోధ విషయంలో నువ్వు అంతకంతకు పెంపారుచు ఎదుగుచూ ఉండాలంటండి. అప్పుడు నువ్వు క్రీస్తు యేసుకు మంచి పరిచారకుడు అయ్యుందు. తిమోతి జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నాడు అండి అపొస్తలుడైన పౌలు గారు. కింద ఏమంటున్నాడు మరొక మాట,
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకో.
దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము.
ముసలమ్మ ముచ్చట్లు వద్దు.
ముసలమ్మ ముచ్చట్లు వద్దు. ముసలమ్మ ఏమంటది వచ్చి? ముసలమ్మ ఏమంటది? నా కొడుకు సరిగ్గా చూస్తలేదు, నా పెద్ద కొడుకు సరిగ్గా చూస్తలేదు, నా చిన్న కొడుకు సరిగ్గా చూస్తలేదు, నా మనవరాళ్ళు పట్టించుకుంటలేదు, నా మనవాళ్ళు పట్టించుకుంటలేదు, నా కట్టుకున్న భర్త సరిగ్గా చూస్తలేదు, నా కూతురు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, అది ఇది ఇది అది అది లేనిపోని ఉన్నాయి కలిపేసేసి కలగలపం చేసేసేసి రేకెత్తిచ్చేస్తారండి. ఇలాంటి ముసలమ్మ ముచ్చట్లకు అసలు వెళ్ళొద్దు, వెళ్ళకూడదు. ముసలమ్మ ముచ్చట్లు చాలా భయంకరంగా ఉంటాయండి తెలుసా. ముసలోళ్ళు కూర్చున్నప్పుడు చూడండి వాళ్ళు ఏం చెప్పుకుంటారో. ముసలమ్మ ముచ్చట్లు అసలు బైబిల్ ఎంత గొప్పదండి నిజంగా. ముసలోళ్ళు అయిపోయారు, వాళ్ళేమనుకుంటున్నారో అనుకుంటాం మనం, వాళ్ళేం చేస్తారులే అని అనుకుంటాం మనం. కుండలు పెట్టేస్తారు తెలుసండి. కుండం అంటే తెలుసా మీకు? తేలి తోక చూసారు ఎలాగుంటుందో? తేలి తోక ఎలాగుంటుందో చూసారు మీరు ఎప్పుడన్నా? ఇలా ఇలా ఉంటుంది రౌండ్గా, దాని చివర కొండం ఉంటుంది, సూదిగా ఉంటుంది చక్కగా. ఒక్కసారి నిన్ను అలా గుచ్చితే చాలండి, ఎలాగుంటుంది నీకు? ఇంకేం అసలు అబ్బబ్బా తేలా తేలా భలే కుట్టావు నా తేలా అంటావా? చూడు, ఇలాంటి కొండలు ఉన్న పెట్టేవాళ్ళు ఉన్నారు. ముసలమ్మ ముచ్చట్లు అంటండి. ఈ దేవునిలోకి వెళ్ళినా సరే అమ్మో మా పెద్ద కోళ్ళు తేగలేం, మా చిన్న కోళ్ళు తేలగా అని అంటాం. ఏమండి కోళ్ళు ఏమంటారు? మా అత్తగారు ఇలాగా, మా అత్తగారు ఇలాగా. ఇంకా ఈ కుటుంబంతో ఆగదు ఇది. ఇరుగు పొరుగు విషయాలన్నీ కావాలి మనకి. ఆవిడ అలాగా, ఈవిడ ఇలాగా. యేసుప్రభు మాటలు ఎప్పుడు చెప్తారు? మీకు ఎప్పుడు గుర్తొస్తాయి ఇంకా యేసుప్రభు మాటలు? ఈ ప్రజలు అంతమాల మనుషుల మాటలేనా? దేనికి ఉపయోగం ఏమైనా ఉంటుందా? దేనికి ఉపయోగం అండి? మనుషుల మాటలు దేనికి ఉపయోగం? ప్రభు మాటలు ధ్యానించు, ప్రార్థన చేసుకో, మోకరించి ప్రార్థన చేసుకో, బైబిల్ చదువుకో, కీడు గురించి మాట్లాడుకో, మేలు గురించి మాట్లాడు, మేలు చేయి. ముసలమ్మ ముచ్చట్లు ఎక్కువైపోయినాయండి ఈ మధ్య.